వైసీపీకి మంచి రోజులు వచ్చినట్టుగా ఉన్నాయి. వైసీపీ లీగల్ సెల్ చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుంది. గతంలో తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ చాలా స్ట్రాంగ్గా ఉండేది అనేసి అనుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు వైసీపీ లీగల్ సెల్ కూడా చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుంది, చాలా గట్టిగా కూడా వాదిస్తుంది. ఎగ్జాంపుల్ అనేక కేసులు చెప్పుకోవచ్చు, కానీ రీసెంట్గా గత రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నటువంటి ఒక case, Y C P social media activist Savindrareddy case, ఆయన అక్రమ అరెస్ట్కి సంబంధించినటువంటి కేసు. ఆ కేసులో అక్రమంగా సవీంద్రారెడ్డిని అరెస్ట్ చేసి ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. అరెస్ట్ కూడా కాదు, ఫస్ట్ కిడ్నాప్ కిడ్నాప్ చేసి తర్వాత అరెస్టు, తర్వాత కోర్టులో సబ్మిట్ చేయడం, తర్వాత మూడు నెలలు రిమాండ్ విధించడం చాలా ఫాస్ట్గా జరిగిపోయింది. ఒకవైపు I think Ongole అనుకుంటా, ఒంగోలు మెజిస్ట్రేట్ ముందు సవీంద్రారెడ్డిని అక్కడ సబ్మిట్ చేశారు. మరోవైపు ఏపీ హైకోర్టులో ఏమో కూటమి తరపున లాయర్ గారు మేము అరెస్ట్ చేయలేదు, మాకు అసలు ఎక్కడున్నాడో మాకు తెలియదు అని చెప్పేసి హైకోర్టులో వాద వాదన కూడా వినిపించారు. ఇక్కడేమో రిమాండ్ కూడా విధించేశారు, అక్కడేమో మాకు తెలియదు అని చెప్పేసి వాదించారు. దానికి దీనికి ఎక్కడో పొంతన లేదు. ఏపీ హైకోర్టుకు కూడా కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమయ్యాయి. ఈ కేసులో ఏదో సంథింగ్ ఏదో నడుస్తుంది అనేసి వాళ్ళకు కూడా అనిపించింది. సో ఇంకా ఈ సవీంద్రారెడ్డి అక్రమ అరెస్టుకు సంబంధించి వైసీపీ లీగల్ సెల్ కూడా చాలా స్ట్రాంగ్గా పనిచేసింది. ఎప్పుడు కిడ్నాప్ చేశారు, ఏ విధంగా కిడ్నాప్ చేశారు అంటే అరెస్టు, పోలీసులు యూనిఫామ్లో వచ్చారా లేదా, ఎన్ని గంటలకు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, తన భార్య సవీంద్రారెడ్డి భార్య పోలీస్ కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చింది, తర్వాత ఒంగోలు మెజిస్ట్రేట్ ముందు ఎన్ని గంటలకు సబ్మిట్ చేశారు, ఈ సీసీటీవీ సీసీటీవీ ఫుటేజ్లు టైమింగ్స్ అన్నీ కూడా legal cell, Y C P legal cell మొత్తం డేటా కలెక్ట్ చేసి ఏపీ హైకోర్టులో సబ్మిట్ చేసింది. ఎక్కడా కానీ ఏపీ పోలీసులు చెప్తున్నటువంటి మాటలకి పొంతనలే, అన్నీ అనుమానాలే. ఎక్కడా కానీ అరెస్ట్కి సబ్మిట్ చేయడానికి ఎక్కడ కానీ అసలు సంబంధమే లేదు. వాళ్ళు చెప్తున్న చెప్తున్న టైమింగ్స్ వేరు, వీడియో చూపి వీడియోలో చూపిస్తున్నటువంటి టైమింగ్స్ వేరు. సో ఏపీ హైకోర్టు కూడా ఎక్కడో కొన్ని అనుమానాలు అయితే వచ్చాయి. సో ఈరోజు కూడా ఆ సోషల్ మీడియా యాక్టివిస్ట్ సవీంద్రారెడ్డి అక్రమ కేసు సంబంధించి ఏపీ హైకోర్టు విచారణ సందర్భంగా ఆ కేసుని సిబిఐకి అప్పగిస్తూ సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది.
వచ్చే నెల పదమూడు లోపు నివేదిక ఇవ్వాలని సిబిఐని ఆదేశించింది. పోలీసులు పోలీసులు హైకోర్టును తప్పుదోవ పట్టిస్తున్నారు అనేసి సవీంద్రారెడ్డి తరఫున లాయర్ గారు వాదనలు వినిపించాడు. రాత్రి ఏడు గంటలకు అరెస్ట్ చేశామని పోలీసులు కోర్టుకు చెప్తే ఆరు గంటల ముప్పై నిమిషాలకే అరెస్ట్ చేశారని చెప్పేసి నిందితుడు సవీంద్రారెడ్డి చెప్తున్నాడు. కన్ఫెషన్ రిపోర్ట్లో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకి అరెస్ట్ చేసినట్లు పోలీసులు రాశారు. రిమాండ్ రిపోర్ట్లో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అరెస్ట్ చేసినట్టు రాశారు. ప్రత్తిపాడు పోలీసులు అరెస్ట్ చేసినటువంటి అరెస్ట్ చేసినట్లు కోర్టుకు చెప్పడం జరిగింది. లాలాపేట ఎస్హెచ్ఓ శివప్రసాద్ అరెస్ట్ చేసినట్లు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రాత్రి ఏడు గంటల ఏడు గంటలకు సవీంద్రారెడ్డి సతీమణి పోలీస్ స్టేషన్కి వచ్చినట్లు సీసీటీవీలో చాలా స్పష్టంగా ఉంది. ఆమె పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళింది? మా భర్త కనిపించలేదు అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళింది. ఆమె వెళ్ళింది ఏడు గంటలకు. సవీంద్రారెడ్డి ఫోన్ అదే రోజు సాయంత్రం ఆరు ఆరు గంటల ఇరవై నిమిషాలకి స్విచ్ ఆఫ్ చేసినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఆలోపే కిడ్నాప్, అరెస్ట్ ఏదో చేశారు. ఈ కేసులో నిజాలు బయటకు రావాలంటే ఇప్పుడున్నటువంటి ఏపీ పోలీసులతో ఇన్వెస్టిగేషన్ చేపిస్తే స్పష్టమైన ఆధారాలు, నిజాలు రావు. అందుకని చెప్పేసి ఏపీ హైకోర్టు ఈ కేసుని సిబిఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కేసులో నిజాలు బయటకు రావాలంటే సిబిఐ సుమోటోగా తీసుకొని విచారించాలి అని చెప్పేసి సవీంద్రారెడ్డి తరఫున లాయర్ గారు ఏపీ హైకోర్టుని కోరడం జరిగింది. సవీంద్రారెడ్డి మీద గంజాయి కేసు ఎలా పెట్టారు? సుప్రీంకోర్టు తీర్పులున్నా యూనిఫామ్ లేకుండా ఎలా పోలీసులు సవీంద్రారెడ్డిని అరెస్ట్ చేశారు? ఎన్ని గంటలకు అరెస్ట్ చేశారు? ఇది అక్రమ అరెస్టా లేదా తెలియాలంటే సిబిఐతో విచారించాలి అని చెప్పేసి సవీంద్రారెడ్డి తరఫున లాయర్ గారు గట్టి వాదన కూడా వినిపించడం జరిగింది. హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేస్తూ సిబిఐ అక్టోబర్ పదమూడవ తేదీ కల్లా ఈ కేసుకు సంబంధించినటువంటి ప్రాథమిక నివేదికను మా ముందు ఉంచాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఎందుకంటే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ ఈ కేసును విచారణ చేస్తూ పోలీసులు యూనిఫామ్లో కాకుండా సివిల్ దుస్ సివిల్ డ్రెస్లో వెళ్ళి అరెస్ట్ చేసిన దాన్ని ఏపీ హైకోర్టు కూడా తీవ్రంగా తప్పుపట్టింది. ఈ విషయంలో సాక్షాత్తు సుప్రీంకోర్టు తీర్పునే పట్టించుకోరా అని చెప్పేసి సూటిగా నిలదీసింది. ఇది ఎక్కడి సంస్కృతి? మప్టీలో వెళ్ళి సోషల్ మీడియా యాక్టివిస్ట్ను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండించింది ఏపీ హైకోర్టు. అసలు పౌరులు స్వేచ్ఛగా తిరిగే అవకాశం కూడా లేకుండా పౌరులను అరెస్ట్ చేయడాన్ని మప్టీలో ఎందుకు వెళ్తున్నారని చెప్పేసి ఏపీ హైకోర్టు ఒక విధంగా ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. సుప్రీంకోర్టును ఆదేశాలైనా సరే పాటించండి, తప్పనిసరిగా పాటించాల్సిందే. సుప్రీంకోర్టు ఆదేశాలు మీకు వర్తించవా?
వర్తించవని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో, ఒకటా రెండా మూడా బోల్డెన్ ప్రశ్నలతో ఏపీ హైకోర్టు ఏపీ పోలీసులకి గట్టి షాక్ ఇచ్చింది. అదేవిధంగా ఏపీ పోలీసులకు కూడా ఏపీ హైకోర్టు షాక్ ఇస్తూ సిబిఐకి ఈ కేసును అప్ప- అప్పగించడం జరిగింది. మరి ముందు ముందు పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి. ఏ ఆ అరెస్ట్ చేసినటువంటి పోలీసుల పరిస్థితి మాత్రం గోయిందా గోయిందా అనేసి అనుకోవాలేము. వాళ్ళకి ఇప్పటికే గుండెల్లో రైలు పరిగెడతా ఉంటుంటాయి. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.